నీ బ్రెయిన్ నీకన్నే ఉంటుంది. నువ్వే ఏదో భ్రమ పడుతున్నావు నీ బ్రెయిన్ ఎటో నడిచిపోతుందని. బిర్యానీ తిన్నా తగ్గి జర, తాగడం తక్కువ చేయి, అప్పుడు బ్రెయిన్కు కాళ్ళు లేవని నీకు కూడా అర్థమవుతుంది. సరేనా? బా, ఎన్ని రోజులకి ఒక మంచి మాట చెప్పినా, శబాష్. నాకు నేనే చెప్పుకుంటున్నా, మీరు ఎట్టాగా చెప్పరు కాబట్టి. 8 మెంబర్స్ ఉన్నారు బా, ఎందుకు సైలెంట్ ఉంటున్నారు చెప్పండి? షాపింగ్కి వెళ్ళామక్క. ఏం తెచ్చినావు శ్రీశైలం? క్రిస్మస్ షాపింగా? అవును, మా భరత్ క్రిస్మస్ షాపింగ్ అసలు చేసినా అని కూడా చెప్పట్లే. ఎక్కడ అక్క ఏడుస్తుందో అలుగుతుందో అనేసి. నేనేం అలగనులే. షాపింగ్ అయిపోయిందా లేదా చెప్పు. ఓ మెంటల్, నీ లైవ్ ఆపు ఇక. భరత్ బ్రో, నైట్ లైవ్కి రావద్దు మనం, దవడ పగులుతుంది. చెప్పండి సూపర్ స్టార్ గారు. హాయ్ శైలు, ఉన్నారు శైలు. 7 మెంబర్స్ ఉన్నారబ్బా. ఫాస్ట్ ఫాస్ట్ రిప్లై ఇవ్వండి, చిచి మెసేజ్ చేయండి, నేను ఫాస్ట్ ఫాస్ట్ రిప్లై ఇస్తాను మీ అందరికీ. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? అమ్మో సెలబ్రిటీ గారు దండాలండి. సెలబ్రిటీ గారు నమస్కారం అండి, బాగున్నారా అండి? ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు సెలబ్రిటీ గారు? దినేష్ గారు, నా పేరు స్వప్న అండి, నన్ను అందరూ స్వప్నక్క అంటారు, గుర్తున్నానా దినేష్ గారు? నమస్కారం, నా పేరు స్వప్న, నేను హైదరాబాద్లో ఉంటా, గుర్తున్నానా? అత్తమ్మ కాదు అక్క అనండి. అది. శైలు his Pakistan girl. అవునా, నీకు ఎవరు చెప్పిర్రు? Hi Dinesh bro. అవును అక్క, క్రిస్మస్ షాపింగ్ ఏమేమి తెచ్చినావు చెప్పు ఫస్ట్. శ్రీశైలం బ్రో, అందరికీ మెంటల్ అక్కవి. అదే చెప్తున్నా, మెంటలో గింటలో ఏదో ఒక అక్కని గుర్తున్నానా అక్క ఉందనేది. గట్లుంటుంది తమ్ముళ్ళు అంటే. లైక్ చేయి ఫస్ట్, లైక్ జరగాలే. లేదు, ఏం లేదు. జంపు పోయిండు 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 జంపు. ఏదో ఒక 2 మెసేజ్లు పడేయాలి పోవాలి గంతే. ఫోన్ చేస్తే లిఫ్ట్ చెయ్యవు, ఇన్స్టాలో రిప్లై ఇయ్యవు నువ్వు. హలో, ఓలి చేసినావు, ఓలి చేసినావు ఫస్ట్ చెప్పు. అమ్మా నాకు అసలు ఫోను రాలే, ఇన్స్టా మెసేజ్ రాలే, ఇంకా నాకు మెసేజ్ చేసిండంట. అయితే ఇంకోరో ఉన్నారు నీకు, సప్నక్క కానీ ఇంకేదో ఉన్నట్టుంది చూసుకో. ఉన్నాడు. శైలు ఉన్నావా? నీకే నాకెప్పుడు ఫోన్ చేసినవురా సచ్చినోడా? నాకు అసలు ఫోనే రాలేదు, మెసేజ్ రాలేదు, అన్ని అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. చిచ్చి అబద్ధాలు ఆడకండి రా. ఇంకో 10 రోజులు అయితే 2025 వస్తుంది, అప్పుడైనా జర అబద్ధాలు మానేయండి.
ఓకే అక్క, నేను ఇంటికి వెళ్తున్నా, bye. Okay Shailu, thank you for supporting మా శైలు, thank you. కనీసం ఉన్నావని చేశావా? ఉన్నావని చేశావా? ఏందయ్యా దినేష్ బ్రో? వచ్చినా రాలేదని చెప్పింది. ఏం చెప్పింది? కోతి కోతి కాదు. అయ్యో, అనవసరంగా చెప్పిందే. ఆడుకునేది ఉండే మెసేజ్ చేసి. చ చ చ చ. అస్సలు తిక్కదానివే, తిక్కదానివే, తొందర ఎక్కువ నీకు. చే, ఎందుకే నీకు ఇంత తొందర? ఒక 5 నిమిషాలు ఆడుకుంటే అయిపోవు కదా. కోతి అంట కోతి. కోతి ఇంకా రాలే, టైం అయింది, వస్తుంది. అంతే మామా, ఏంది అంతే మామా? Shiva hi, hi Shiva, good evening, welcome to our live. Shiva ఎలా ఉన్నావు? ఏడు ఏడు. దినేష్ బ్రో, కోతి పిల్ల కాదు మెసేజ్లు చేసేది. డ్రెస్సులు ఇంకా ఎగ్ రైస్ చేస్తున్నాము అక్క. ఏం డ్రెస్సులు తెచ్చినావు? మరి అక్కకి లేదా క్రిస్మస్? అక్కకి లేవా డ్రెస్సులు? నిజం ఒప్పుకున్నావు తిక్క అని అక్క. నేను ఎప్పుడు ఒప్పుకున్నా? నేనేం ఒప్పుకోలే. నేను చెప్పేవాడిని కదా, నువ్వే కామెంట్ చేసి మెంటల్.